మూడవ కన్ను అనేది శివుడికి మాత్రమే ఉంటుందని విన్నాను. మరి అందరికీ ఉంటుందంటారా?
ఈ థర్డ్ I కూడా వీళ్ళ జ్ఞానాన్ని బట్టి వీళ్ళు దాన్ని చూడగలుగుతారు.
థర్డ్ I లేకపోతే ధ్యాన సాధన సరిగ్గా చేయనట్టు అంటారా?
థర్డ్ I కనబడింది, ఓ బుద్ధుడు కనబడ్డాడు, దానివల్ల ఉపయోగం ఏంటి నీకు?
అంతేగాని వారికి థర్డ్ I ఉంది, భస్మం చేయడానికి వాడారు అనేది కాదు అసలు కాన్సెప్ట్ ఇది.
కాదు. ఈ మన్మధుడు అనేది మనలో ఉన్న కోరికలకి చిహ్నం.
జ్ఞానం వేరు, థర్డ్ I వేరు.
అని అనుకుంటున్నాం కదా సార్, మీరు ఇంత ట్విస్ట్ ఇచ్చేశారు ఒకటేసారి.
GNANA SABHA ఈ ఆదివారం మధ్యాహ్నం 12 గంటలకు మీ PMC Telugu ఛానల్లో.